ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ అందరికీ సాయిరామ్. శ్రీ మాత్రే నమః. భగవాన్ శ్రీ సత్యసాయి సచ్చరిత్ర తపోవనం 12వ అధ్యాయం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి నిన్న తెలుసుకున్నాం. హాస్పిటల్ కానీ అందులో వైద్యులు కానీ కేవలం నిమిత్త మాత్రమేనని, అసలు వైద్యుడు భగవాన్ బాబాయే అని తెలుసుకున్నాం. అక్కడ డాక్టర్లకు అంతుపట్టని ఎన్నో రోగాలను కూడా భగవాన్ బాబా వింతగా విచిత్రంగా నయం చేసిన ఘట్టాలు కూడా అనేక ఉన్నాయండి. అందులో ఈరోజు ఆపరేషన్ చేసింది ఎవరు అనే అంశాన్ని గురించి చెప్పుకుందాం. ఒకరోజు ఒక తండ్రి 9 సంవత్సరాల వయసున్న తన కుమారుణ్ణి తీసుకుని వచ్చి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గుండె పరీక్ష చేయించాడు. అతని స్థితి ఎంత మాత్రమూ బాగాలేదు. అతని గుండెలో 9 రంధ్రములున్నాయి. అతడు ఆపరేషన్కి తట్టుకోగల స్థితిలో లేడని డాక్టర్లు అతనికి ఆపరేషన్ చెయ్యమని చెప్పారు. ఆ రోగి తనకు ఎలాగైనా ఆరోగ్యాన్ని ప్రసాదించమని స్వామిని వేడుకొనసాగాడు. సాయి భగవానుడు అతని ప్రార్థనలు ఆలకించారు. ఒకరోజు ఉదయం భగవాన్ బాబా డాక్టర్లతో సంభాషిస్తూ ఆ వ్యక్తి ఆరోగ్య స్థితి గురించి అడిగారు. అతనికి చాలా కంప్లైంట్స్ ఉన్నాయని, అందువల్ల ఆపరేషన్ చేయడం మంచిది కాదని తామంతా భావించినట్లు డాక్టర్లు చెప్పారు. ఆపరేషన్ చెయ్యండి, పర్వాలేదు, నేను చూసుకుంటాను అన్నారు స్వామి. అతనికి ఆపరేషన్ జరిగింది. డాక్టర్లకు కూడా ఆశ్చర్యం కలిగేలాగా ఆపరేషన్ విజయవంతం అయింది. తరువాత ఒక రోజున స్వామి మరలా ఆ రోగి విషయం ప్రస్తావించి అతని ఆరోగ్యం గురించి అడిగారు. ఆపరేషన్ సక్సెస్ అయింది స్వామి, అతని ఆరోగ్యం బాగుంది అన్నారు డాక్టర్లు. కాంప్లికేటెడ్ కేసులకు ఆపరేషన్ చేసేటప్పుడు ఆ ఆపరేషన్ కార్యక్రమం అంతా వీడియో తీస్తుంటారు. స్వామి ఆ డాక్టర్లతో ఒకసారి వీడియో ఫిలిం వేసుకుని చూడండి అన్నారు. స్వామి ఆజ్ఞపై ఆ వీడియో ఫిలిం చూస్తే ఆ అందరి డాక్టర్ల స్థానంలో స్వామి అనేక రూపాలలో ఆపరేషన్ టేబుల్ చుట్టూ కనిపించేసరికి డాక్టర్లకు అహంభావం అదృశ్యమైపోయింది.
మనల్ని కేవలం పనిముట్లుగా చేసుకుని స్వామే ఈ ఆపరేషన్లు చేస్తున్నారన్నమాట అని వారు అర్థం చేసుకుని స్వామి పాద పద్మములకు ప్రణమిల్లారు. గుండె చికిత్సా విభాగం తరువాత దశల వారీగా యూరాలజీ, నెఫ్రాలజీ విభాగాలు, ఆ తర్వాత దశలో కన్ను, ముక్కు, చెవి, గొంతు విభాగాలు ఆరంభమయ్యాయి. తరువాత న్యూరాలజీ, క్యాన్సర్, బ్రెయిన్ విభాగాలు ప్రారంభించారు. ఇక్కడ అన్ని చికిత్సలు, లక్షలాది రూపాయల విలువైన ఆపరేషన్లు ఉచితంగా చేయడం విశేషం. ఇది ప్రపంచంలోనే అత్యద్భుతం. ఈ హాస్పిటల్ గురించి మాట్లాడుతూ ఒకసారి స్వామి, మా హాస్పిటల్లో పేషెంట్స్ నవ్వుతూ ఉంటారు, వారి బంధువులు నవ్వుతూ ఉంటారు, డాక్టర్లు నవ్వుతూ పనిచేస్తుంటారు, నర్సులు నవ్వుతూ సేవలు అందిస్తుంటారు, అంతా ఆనందంగా ఉంటారు. సేవాదళం వారు ఎప్పటికప్పుడు రూమ్స్ అద్దం వల్లే తుడిచిపెడుతుంటారు. ఈ ఆసుపత్రిలో ఎటువంటి ఫీజు లేదు, ఫ్రీ ట్రీట్మెంట్ ఎలా సాధ్యం అని ఇతర డాక్టర్లు ఆశ్చర్యపోతున్నారు. అలా సందేహపడనవసరం లేదు, పవిత్ర హృదయంతో పనిచేస్తే సహాయం ఎంతైనా వస్తుంది అన్నారు. అలాంటిదే మరొక విషయం, ప్రసాదం ప్రభావము. ఒకసారి ఒక దంపతులు తన చిన్న కుమార్తెకు హార్ట్ కంప్లైంట్ ఉన్న కారణంగా పుట్టపర్తి తీసుకుని వచ్చి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చూపించారు. ఆ అమ్మాయిని పరీక్ష చేసి ఆమె ప్రమాద పరిస్థితిని గమనించి డాక్టర్లు, ఈమె గుండెలో 2-3 రంధ్రాలున్నాయి, పరిస్థితి ఎంత మాత్రము బాగుగా లేదు, రేపు ఉదయమే ఈమెకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి అన్నారు. హాస్పిటల్లో చేర్చుకున్నారు. ఆ అమ్మాయి తండ్రి ఆందోళనతో మర్నాడు ఉదయమే భగవాన్ బాబా దర్శనం చేసుకుని వద్దామని, వీలైతే స్వామికి ఈ విషయం చెప్పి ఆశీస్సులు తీసుకుందామని ప్రశాంతి నిలయం వెళ్ళి దర్శనం కోసం కూర్చున్నాడు. దయామయుడైన స్వామి దర్శనం ప్రసాదిస్తున్న సమయంలో ఒక బాలుడు పుట్టినరోజు సందర్భంగా తెచ్చిన చాక్లెట్లను స్వామి నలుగురికి విసిరివేయగా ఒక చాక్లెట్ వచ్చి ఆ తండ్రి ఒడిలో పడింది. ఆయన ఆనందంతో ఆ దానిని స్వామి ప్రసాదంగా భావించి తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో ఉన్న తన కుమార్తెకిచ్చి తినమన్నాడు. తరువాత కొంతసేపటికి ఆ అమ్మాయికి ఆపరేషన్ చేయడానికి లోపలికి తీసుకుని వెళ్ళి ఎక్స్రేలు తీస్తే ఏ కోణంలోనూ ఆమె గుండెలో ఎటువంటి లోపము కనపడకపోవడం వల్ల ఆమెకు ఆపరేషన్ అవసరం లేదని పంపించి వేశారు. స్వామి ప్రేమను మాటలలో వర్ణించటం ఏ మానవ మాతృనికైనా సాధ్యమయ్యే పనేనా? సాయిరాం.
విషయమే ఇంకొకటి, అవతార పురుషుడు అవతరించినప్పుడు హాస్పిటల్ ఎందుకు? Question mark. మరి అవతార పురుషుడు అవతరించినప్పుడు హాస్పిటల్ ఎందుకు అని కొందరికి అనుమానం కలుగుతుంది. దానికి స్వామి ఇలా సమాధానం చెప్పారు. స్వామి కేవలం తన సంకల్పంతోనే రోగులందరికీ ఆరోగ్యం ప్రసాదించవచ్చు కదా, ఇంకా హాస్పిటల్ ఎందుకు అని కొందరికి అనుమానం వస్తుంది. కానీ ఒక్క మాట, నాది కేవలం ఈ ఒక్క హాస్పిటల్ మాత్రమే కాదు. ఒక వ్యక్తికి మద్రాసులో ఒక హాస్పిటల్ ఉందనుకోండి, అతడు శక్తిహీనులైన పిల్లలకు వైద్యం చేసి ఆరోగ్యం ప్రసాదిస్తుంటాడు. అది కూడా నా హాస్పిటలే. నిజానికి అన్ని చోట్ల ఉన్న అన్ని హాస్పిటల్స్ నావే. నేను వాటినన్నిటినీ చూస్తుంటాను. అంతెందుకు, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి హృదయపూర్వకంగా సహాయం కోసం నన్ను ప్రార్థిస్తారో వారే భాషలో పిలిచిన హాస్పిటల్ నుంచి కానీ ఇంటి నుంచి కానీ ఎక్కడ నుంచి పిలిచినా వారందరూ నా వారే. నన్ను కేవలం ప్రశాంతి నిలయం చుట్టూ ఉన్న కొద్ది ఎకరములకు మాత్రమే పరిమితం చేయకండి. ప్రశాంతి కోసం ఎవరు ఎక్కడ నుంచి ప్రార్థిస్తే అక్కడే ఒక ప్రశాంతి నిలయం ఏర్పడుతుంది. మరొక ముఖ్య విషయం గుర్తుపెట్టుకోండి. హాస్పిటల్లో మీలో నమ్మకం ఏర్పరచడం కోసం మీచే దివ్యత్వం గుర్తింప చేయడం కోసం, మీకున్న సంశయం తొలగించడం కోసం సహకరిస్తుంది. అది కూడా అవసరమే. కొందరికి మందుల మీద, ఇంజక్షన్ల మీదే నమ్మకం ఎక్కువ. అటువంటి వారికి కూడా వైద్యం అందించి తృప్తి కలిగించడం నా విధి. వారికి ఇంకా భగవంతుని అనుగ్రహం మీద నమ్మకం దృఢం కాలేదు కాబట్టి అటువంటి వారి కోసం హాస్పిటల్ అవసరమే. ఓం శ్రీ సాయిరామ్. అది ప్రశాంతి నిలయంలోని పాత హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ సీతారామయ్య గారికి ఆరోగ్యం బాగుపడక తన గదిలో పడుకుని ఉన్నారు. అప్పుడు భగవాన్ బాబా ఆ గదికి వెళ్ళి ఆయనను పరామర్శించి దగ్గర కూర్చుని యాపిల్ పండు ముక్కలు కోసి ఆయనకు పెట్టి వచ్చారు. ఆ సమయంలో స్వామితో పాటు కస్తూరి గారు కూడా ఉన్నారు. కస్తూరి గారు మనసులో, ఆహా, ఈయనకు అనారోగ్యం అనేది ఎంత ఉపకారం చేసింది, స్వామి స్వయంగా గదికి వచ్చి పరామర్శించి పండు కోసి ముక్కలు చేసి అందించారు. ఇలా నాకు కూడా అనారోగ్యం కలిగితే ఎంత బాగుండునో అనుకున్నారు. కొన్నాళ్ళకు కస్తూరి గారికి వెన్నెముక బాగా నొప్పి చేసి కదలలేని స్థితిలో ఉన్నారు. అప్పుడు స్వామి తన దగ్గరకు వస్తారు కాబోలు అనిపించింది ఆయనకు. ఆ సమయంలో స్వామి కస్తూరి గారిని వెంటనే తన గదికి రమ్మని కబురు చేశారు. ఇక తప్పని పరిస్థితిలో ఆయన నిదానంగా స్వామి గదికి చేరుకున్నారు. స్వామి ఆయనకు క్రొత్త సంవత్సరం క్యాలెండర్ల కట్ట ఒకటి ఇచ్చి, నిలయంలో ప్రతి గదికి నువ్వు వీటిని స్వయంగా తీసుకుని వెళ్ళి ఒక్కొక్క గదిలో ఒక్కొక్క క్యాలెండర్ ఇచ్చిరా వెళ్ళు అని ఆజ్ఞాపించారు. అంతే, మళ్ళీ మాట్లాడకుండా ఆ క్యాలెండర్లన్నీ ఆయనే స్వయంగా తీసుకుని బయలుదేరి నిలయంలోని అన్ని అంతస్తులలోని అన్ని గదులకు వెళ్ళి ఇచ్చి వచ్చారు. అప్పుడు కొందరు ఆయన అవస్థ చూసి, మీరెందుకు ఇబ్బంది పడడం, మేమిచ్చి వస్తాము అన్నారు. కస్తూరి గారు ఒప్పుకోలేదు. పోనీ కనీసం ఆ క్యాలెండర్ల కట్ట మేము మోసుకు వస్తాము అన్నారు. కస్తూరి గారు ఒప్పుకోలేదు. నేను ఎందుకు ఒప్పుకోలేదు వాళ్ళకేం తెలుసు అంటారు కస్తూరి గారు. ఎవరికి ఏ వైద్యం అవసరమో సాయినాథునికి తప్ప ఎవరికి తెలుసు? ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి.